హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో సాటర్డే రోజు తీసిన vlog అండి. ఫ్రైడే రోజు ఈవినింగ్ డీమార్ట్లో ప్రొవిజన్స్ అవసరమైతే వెళ్ళి ప్రొవిజన్స్ అవి తీసుకొని వస్తూ వస్తూ శనివారానికి పువ్వులు, తులసిమాల, అలాగే విడిపూలు, మల్లెపూలు విడిపూలు అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇంకొచ్చిన తర్వాత తీసుకొచ్చిన ప్రొవిజన్స్ అన్నీ సర్దేసుకొని కూర్చొని మల్లెపూలు అయితే మాల కడుతున్నాను. ఫస్ట్ శనివారం పొద్దున్నే మాల కట్టుకుందాంలే, పూలన్నీ అలా ఉంచేసాను అనుకున్నానండి. కానీ పొద్దున్నే మళ్ళీ శనివారం పూజ, పాపని స్కూల్కి పంపించడం, ఈ పనులన్నీ ఉంటాయి కదా, ఇంకా మాల కట్టడం కుదరదని శుక్రవారం రోజు నైటే కూర్చొని పూలమాల అయితే కట్టేసుకున్నానండి. ఈ పూలన్నీ కట్టడం అయిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపేసి దాంట్లో పూలుంచి పక్కకైతే పెట్టుకున్నానండి. ఇంకా వాడిపోవన్నమాట. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ అంతా మళ్ళీ మల్లెపూల వాసన వస్తుంది. బాక్స్లో వేసి పెట్టినా కూడా ఎందుకో ఫ్రిడ్జ్ స్మెల్ వస్తుందండి నాకు. అందుకని మల్లెపూలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట, ఎప్పుడు బయటే పెట్టేస్తాను. తడి బట్టలో పెట్టి బాల్కనీలో పెట్టామనుకోండి, ఆ గాలికి చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. ఇంట్లో కన్నా బయట పెడితే మల్లెపూలు బాగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. నేనైతే అలాగే చేస్తానండి. మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ ఎప్పుడైనా తీసుకొచ్చుకున్నప్పుడు మాల కట్టేసి బయట బాల్కనీలో అయితే పెట్టి ఉంచుతాను అనమాట. మార్నింగ్ పూజకైతే ఈ పూలన్నీ స్వామివారికి అలంకరిస్తాను. పావు కేజీ పూలు తీసుకొచ్చానండి, విడిపూలు. పావు కేజీ పూలకి పది మూరల వరకు పూలైతే అయ్యాయన్నమాట. కొన్ని విడిపూలు కూడా ఉంచుకున్నానండి. శనివారం రోజు స్వామికి అర్చన చేసుకోవడం కోసమని కొన్ని విడిపూలు అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇంక ఇది సాటర్డే రోజు మార్నింగ్ అండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి నిద్ర లేచాను. ఇంట్లో పనంతా చేసుకొని ఇంకా పాపకి లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. మామూలుగా అయితే ఇప్పుడు సమ్మర్లో హాఫ్ డే స్కూల్స్ అండి, కానీ ఎగ్జామ్స్ అవుతున్నాయి సిరికి. ఇప్పుడు ఫోర్త్ క్లాస్ చదువుతుందండి. ఒక సిస్టర్ కామెంట్ చేశారు కదా, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఫోర్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తుందండి. ఫోర్త్ అయిపోతే ఫిఫ్త్కి వెళ్తుంది. ఫుల్ డే స్కూల్ అయితే పెడుతున్నారండి. ఫోర్ థర్టీ వరకు అయితే స్కూల్ ఉందన్నమాట. ఇంకా మార్నింగే లంచ్ బాక్స్ పెట్టి అయితే పంపించేస్తున్నాను. మధ్యలో ఒక two weeks half day schools పెట్టారు, కానీ మళ్ళీ ఫుల్ డే స్కూల్ అయితే పెట్టారనమాట. ఇంక ఈరోజు దాని లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ అయితే చేశానండి. ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసి దాన్ని అయితే రెడీ చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమో దోశలు వేస్తున్నాను. రోజు ఇంట్లో దోశలేనా అని అడుగుతారు కదా, అవునండి, మా ఇంట్లో రోజు దోశలే ఉంటాయి. దోశలు కానీ ఇడ్లీ కానీ ఈ రెండు టిఫిన్స్ మాత్రమే చేస్తామన్నమాట. ఇంకా వేరే టిఫిన్స్ ఏమన్నా అయితే నైట్ టైం చేసుకుంటామండి. నైట్ రైస్ అయితే చాలా తక్కువ తింటాం మేము. ఇంకా వేరే వెరైటీ టిఫిన్స్ ఏమన్నా ఉంటే నైట్ చేస్తాను, లేదంటే సండే చేస్తాను. మామూలుగా అయితే రోజు దోశ, ఇడ్లీ ఇవి రెండు మాత్రమే ఉంటాయన్నమాట. చట్నీ అయితే సపరేట్గా అయితే ఏమీ చేయలేదండి ఇవాళ. టమాటా చట్నీ ఉంది, ఇంకా దాంతో పెట్టేశాను అనమాట సిరికి. ఇంకా దాన్ని ఫస్ట్ స్కూల్కి పంపించేస్తే నేను పూజ అది చేసుకోవచ్చని. ఈరోజు సాటర్డే కదండి, ఇంకా దానికి సివిల్ డ్రెస్ అనమాట. ఎయిట్ థర్టీ కల్లా లంచ్ బాక్స్ అది ఇచ్చేసాను. స్కూల్కి అయితే వెళ్తుంది. ఈ రోజు అయితే వాళ్ళ డాడీ ఉన్నారండి. ఆయన దాన్ని స్కూల్లో డ్రాప్ చేసి కొండకు వెళ్ళిపోతారు. ఎవరికి వీలైతే వాళ్ళు స్కూల్కి తీసుకెళ్తామండి. రోజు ఆయన ఖచ్చితంగా తీసుకెళ్తారని లేదు. ఒక్కొక్క రోజు early morning five o'clock, four o'clock ఆయన కొండకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటప్పుడు నేనే తీసుకెళ్తానండి. ఒకవేళ ఆయన ఇంట్లో కనుక ఉన్నారంటే డ్రాప్ చేస్తారనమాట. ఈవినింగ్ కూడా అంతేనండి. ఎవరికి వీలైతే వాళ్ళు వెళ్ళి సిరిని అయితే తీసుకొస్తామన్నమాట.
ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పూజ సామాన్లన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. స్నానం అది మార్నింగే చేసేసాను. ఇంట్లో పనంతా కూడా పొద్దున్నే చేసేసుకున్నానండి. ఇంకా పూజ ఒకటి సిరి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా చేసుకుందామని పూజ మాత్రం సిరి వెళ్ళిన తర్వాత చేసుకున్నాననమాట. ఇంక ఇక్కడ దేవుడి సామాన్లన్నీ అయితే క్లీన్ చేసి తుడిచిపెట్టేసుకున్నాను. ఇంకా నిన్న కట్టిన మల్లెపూల మాల ఇవన్నీ కూడా అలాగే పిండి దీపం కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి శనివారం వ్రతానికి. ఈ శనివారం వ్రతం గురించి చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. శనివారం వ్రతం షేర్ చేసినప్పుడల్లా ఏం వ్రతం చేసుకుంటున్నారు ఏంటి అని ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే అడుగుతున్నారండి. చెప్పాలని నాకు కూడా ఉంది. కాకపోతే ఏంటంటే యూట్యూబ్లో ఏదైనా పూజల గురించి చెప్పినప్పుడు పాజిటివ్ కన్నా నెగిటివే ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందండి. ఇది మా ఇంట్లో మా మావయ్య గారు చెప్పారు నా పెళ్ళైనప్పుడు. అంటే టూ థౌజండ్ ఎయిట్లో మా మ్యారేజ్ అయిందండి. సెవెంటీన్ ఇయర్స్ నుంచి నేను ఎవ్రీ సాటర్డే ఈ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకు వీలైనప్పుడు, వీలు కానప్పుడు మానేస్తాను. వీలైనప్పుడు ఖచ్చితంగా పూజ అయితే చేసుకుంటామండి. నేను కానీ మా హస్బెండ్ కానీ వీలైతే ఇద్దరం కూర్చొని చేసుకుంటాము. ఇగో ఈరోజు ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను చేసుకుంటున్నాను అనమాట. అలా ఎవరో ఒకరం ఖచ్చితంగా శనివారం వ్రతం అయితే చేస్తాము. ఇది జెంట్సే చేయాలి, లేడీసే చేయాలని అలా అయితే మా మావయ్య గారు ఏమీ చెప్పలేదండి. అందుకని నేనైతే ఆ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. సెవెంటీన్ ఇయర్స్ నుంచి మానకుండా పూజ చేసుకుంటున్నానండి. ఏం చేసుకుంటున్నాను ఏంటి అన్నది చెప్పడం పెద్ద విషయం కాదు, కానీ చెప్పిన తర్వాత నెగిటివ్ కామెంట్స్ వస్తాయనుకోండి, నా మనసు కూడా పాడవుతుంది. అందుకని నేను ఆ పూజ గురించి అయితే బయటకి చెప్పట్లేదండి. అంతే, చెప్పకూడదని అయితే కాదు, చెప్పిన తర్వాత ఏం కామెంట్లు వస్తాయో ఏమో, ఎందుకు వచ్చిన గొడవని చెప్పట్లేదనమాట. అంతేనండి. ఇంకా దేవుడి దగ్గర పూజకు అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ రోజు నైవేద్యం సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నానండి. సగ్గుబియ్యం ముందే ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను అనమాట. దాన్ని ఫస్ట్ వాటర్లో ఒక రెండు నిమిషాలు ఉడికించి తర్వాత పాలు పోసానండి. తర్వాత పంచదార, నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా దాన్ని అయితే నైవేద్యం కోసం ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడా వీడియో అయితే తీనండి. ఒకవేళ సిరి కానీ మా హస్బెండ్ కానీ ఉంటే వెనక నుంచి కొంచెం వీడియో తీస్తారు, కానీ ఎవరూ లేకపోతే కెమెరా పక్కకు పెట్టేసి ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకుంటానన్నమాట. మల్లెపూలతో దేవుడి రూమ్ అంతా నింపేశానండి. చాలా బాగుంది కదా చూడటానికి. ఇల్లంతా కూడా ఈరోజు మంచి స్మెల్ వస్తుందండి. మల్లెపూలు అయితే చాలా స్మెల్ వస్తాయి కదా. అన్ని పూలతో పూజ చేయడం వల్ల ఇల్లంతా కూడా మల్లెపూల వాసనే అనమాట. మాకు సండే ఈవినింగ్ వరకు కూడా ఇల్లంతా ఆ స్మెల్ వస్తూనే ఉందండి. పూజ చేయడం అయిపోయిన తర్వాత కూర్చొని విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం అయితే చదువుకుంటానండి. ఇవి రెండు చదవడానికి ఒక గంట టైం అయినా పడుతుంది. ఫాస్ట్గా చదవడం అయితే రాదండి నాకు, నెమ్మదిగానే చదువుతాను. తప్పులు లేకుండా చదవాలి కాబట్టి నెమ్మదిగా చదువుతానన్నమాట. అవి చదవడం అయిపోయిన తర్వాత సాయికోటి అలాగే రామకోటి అయితే రాసుకుంటానండి. ప్రతిరోజు కూడా సాయికోటి రామకోటి అయితే రాసుకుంటాను. ఎంత వీలైతే అంత నాకున్న టైంను బట్టి ఒక పేజీయో రెండు పేజీలు అలాగే వీలైనంత వరకు అయితే రాస్తానండి. రామకోటి అయితే పెళ్ళైన తర్వాత మొదలు పెట్టాను, కానీ సాయికోటి అయితే నా చిన్నప్పటి నుంచి రాస్తున్నానండి. నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం అనమాట.
నా ఇష్టదైవం అండి సాయిబాబా. పెళ్ళికి ముందు నుంచి కూడా నాకు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి గురువారం సాయిబాబా గుడికైతే వెళ్తున్నానండి. హైదరాబాద్లో పంజాగుట్ట సాయిబాబా గుడి ఎంతమందికి తెలుసండి? నా పెళ్ళయ్యే వరకు కూడా ప్రతి గురువారం ఆ సాయిబాబా గుడికైతే వెళ్ళేదాన్ని. పెళ్ళైన తర్వాత ఇక్కడ ఇంటి దగ్గర గుడికైతే వెళ్తున్నానన్నమాట. కానీ ప్రతి గురువారం సాయిబాబా గుడికైతే వెళ్తానండి. వెంకటేశ్వర స్వామి మా ఇలవేల్పండి. మా ఇంట్లో ఏది జరిగినా కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరే జరుగుతుందన్నమాట. మా పెళ్లి కూడా తిరుమలలోనే జరిగిందండి. చాలా మంది ఇంట్రడక్షన్ వీడియో చేయమని అడుగుతున్నారు కదా, తప్పకుండా చేస్తానండి. కొంచెం టైం పడుతుంది. చెప్పకూడదు చేయకూడదు అని అయితే ఏమీ లేదండి, చేస్తాను. కుదరటం లేదంతే, ఏదో ఒకటి పని పడుతుందన్నమాట లాంగ్ వీడియోస్ పెట్టాలంటే, అందుకని చేయలేకపోతున్నానండి. తప్పకుండా ఇంట్రడక్షన్ వీడియో అయితే చేస్తాను, అందులో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. నిన్న ఒక సిస్టర్ అయితే డైలీ మీ వీడియోస్ ఫాలో అవుతాను, మీ పేరు కూడా తెలియదక్క, మీ ఇంట్రడక్షన్ వీడియో చేయండి ప్లీజ్ అక్క అని కామెంట్ పెట్టారండి. ఆ కామెంట్కి లైక్స్ కూడా వచ్చాయన్నమాట. నాకు చెప్పకూడదు అని ఏమీ లేదండి, తప్పకుండా చెప్తానండి. కానీ ఇంట్రడక్షన్ వీడియో అంటే ఏం చెప్పాలన్నది నాకు తెలియట్లేదు. నా పేరు కూడా తెలియదని కామెంట్ పెట్టారు కదా, నా పేరు రజనీ అండి. ఇంకా రోజు మా ఇల్లు అవన్నీ వీడియోస్లో మీరు చూస్తూనే ఉన్నారు, నేను ఎక్కడున్నాను, ఎలా ఉన్నాను, ఏంటి అన్నది. ఇంక ఇంతకన్నా ఏం చెప్పాలి అన్నది నాకు నిజంగా తెలియట్లేదండి. అందుకని ఇంతమంది అడుగుతున్న, ఇంతకుముందు కూడా ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే కామెంట్ పెట్టారనమాట, మీ మీ గురించి డీటెయిల్స్ చెప్తూ ఒక వీడియో చేయండి అని. ఏం చెప్పాలో తెలియక వీడియో అయితే చేయట్లేదండి, ఖచ్చితంగా చేస్తాను. వీలైతే నెక్స్ట్ వీడియో అదే షేర్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే బట్టలు అవన్నీ ఆరేసేసుకున్నాను. ఇంకొక విషయం అండి, మీరు అడుగుతుంటే మీతో అడిగించుకోవాలని అయితే కాదండి, ఖచ్చితంగా చెప్తాను. కానీ ఎలా మొదలు పెట్టాలో తెలియట్లేదనమాట. అందుకని ఆ వీడియో అయితే చేయట్లేదు. అంతకు మించి మీతో అడిగించుకోవాలని అయితే కాదండి. నా వీడియోస్ చూసి నన్ను ఇంత అభిమానిస్తున్నందుకు చాలా thanks అండి. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ అయితే ఆరేయడం అయిపోయిందనమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.